పైసలు తిట్టి తడబట్టి డైలాగ్ చెప్తే జై బాలయ్య అనాల్సిందే సో సార్ వెరీ హ్యాపీ టు సీ యూ హియర్ టుడే సార్ సో మీ ద్వారా ఇప్పుడు మాట్లాడుకుందాం అనుకుంటున్నాం అందరికి నమస్కారం అండి రామకృష్ణ మోహన్ కృష్ణ ఇద్దరు సోదరులు ఎదురుగా ఎందుకంటే నేను మీ అందరికి తెలుసు రామారావు గారి అభిమాని ఎన్టీ రామారావు గారి అభిమాని ఆయన అభిమానిగా ఎన్ని గొడవలు పడ్డాము ఏం చేసాము ఆ చదువుకునే రోజుల్లో మీకు కూడా అభిమానులకు అభిమానులకు తెలుస్తూ ఉంటుంది వాళ్ళు వీళ్ళు కలబడ్డప్పుడు ఏమవుతుంది అంటే అలా పోరాడుకుంటా వచ్చి ఎవరినైతే ఆరాధించానో ఎవరినైతే ప్రేమించానో ఎవరినైతే అభిమానించానో ఆ రామారావు గారికి సినిమా రాసే అవకాశం రావటం అనేది జన్మలో ఎంతమందికి దొరుకుతుందండి అదృష్టం మా అన్నదమ్ములు దొరికింది పరిశులకు దర్శక అదృష్టం పంతొమ్మిది వందల ఎనభైలో ముందు వారు పిలిచారండి ఎనభై ఒకటిలో నేను చండశాస్త్రుడు రాశాను ఇది ఎందుకు చెప్తున్నారంటే అనురాగ దేవత రాయటానికి మేము నూతన్ ప్రసాద్ గారి ఇంట్లో ఉండేవాడమండి అప్పుడు ఒక అందమైన కొరనాడు పద్దెనిమిది పద పదిహేడేళ్ళు ఎంత వయసు ఉంటుందో తెలియదు అలా మెట్లు ఎక్కుతా లోపలికి వచ్చాడు ఆయనే నందమూరి బాలకృష్ణ నాన్నగారు మిమ్మల్ని ముందు రమ్మంటున్నారు అని చెప్పి అంటే నాకు చూడండి అతను అలా వచ్చిన షాట్ కూడా గుర్తుందండి అలాంటి ఒక అద్భుతమైనటువంటి బాలకృష్ణ అంటే ఒక్కొక్క హీరోకి ఒక బాడీ లాంగ్వేజ్ ఉంటుందండి ఆ బాడీ లాంగ్వేజ్కి వాళ్ళు కాకుండా ఇంకొక హీరోకి మీరు ఎందుకు రాయలేదండి అని అడుగుతారు కొంతమంది వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కాదండి అని చెప్తాం మేము ఎందుకంటే చూడండి నేను గట్టిగా తొడబడితే ఆ సౌండ్కి చస్తావురా అంటే భయంకరంగా లేచి డాన్స్లు ఆడుతున్నారు వాళ్ళు కొట్టు చూద్దామని ఏమైనా అలా మరి అంటే నమ్మారు అనమాట ఇతను కొడితే అదే దొరుకుతుంది అని నమ్మాలి ఆ వ్యక్తిని చూస్తే నమ్మారు అలాగే ప్లేస్ నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పన్నా సరే టైం నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పన్నా సరే ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే కత్తులతో కదురా కంటి చూపుతో చంపేస్తా ఆయన ఆయన చెప్పాలి ఆయన గొంతుతో వినాలి మీరు అది అసలు నన్ను ఏమనేవాడు అంటే ఒకసారి గోపాలకృష్ణ గారు మీరు లాగా చదువుతున్నారు అలా చదువు నాకు అనేవాడు నా నర నరాల్లో అన్నగారి డెక్షను ఇరుక్కుపోయి ఉంటుందండి ఏ డైలాగ్ వచ్చినా కబిక్కి అలా వచ్చేస్తా ఇది మామూలుగా చదవండి మామూలుగా చదవండి అని తన డెక్షన్లో దాన్ని కన్వర్ట్ చేసుకుని ఎంత అందంగా చెప్పాడు సమరసింహారెడ్డి కానివ్వండి నరసింహనాయుడు కానివ్వండి లక్ష్మీ నరసింహ ఒకటా ఎన్ని చిన్న మొదలైన కాడి నుంచి వస్తే ఆయనకి ముప్పై రెండు సినిమాలు ఎన్నో రాస్తే ఇరవై ఆరో ఇరవై ఏడో మా కోదమ్మనామరెడ్డి గారు అనుసూమి గారు అనుడు ఎంత పెద్ద హిట్టో మీ అందరికి తెలుసు రాసిన ప్రతి సినిమా సక్సెస్ అండి అంటే అలా ఆ కథని మొయ్యగలిగిన బలం ఆ హీరోకు ఉంటేనే మనం రాసిన డైలాగు మనం రాసిన కథాకథనాలు పండుతాయి అనేది నిరూపించిన వాడు మా బాలయ్య యాభై ఏళ్ళు పూర్తి చేసేసుకున్నాడంటే గమికి నేను యాభై చూడగానే యాభై ఏళ్ళ వయసు వచ్చిందన్నంత అనుమానం వచ్చిందండి గబికి ఇదే ఇప్పుడు యాభై ఏళ్ళు రావట్ అతని నటనకి యాభై ఏళ్ళు రావట్ చూడండి నువ్వు నటుడిగా పుట్టినరోజున ఏ గ్రేస్లో ఉన్నావో యాభై ఏళ్ళ తర్వాత కూడా అదే గ్రేస్లో ఉండగలిగే అదృష్టం ప్రపంచంలో చాలా తక్కువ మంది నటులుగా ఉంటుందండి అందులో ప్రథమ స్థానంలో మా బాలయ్య ఉన్నాడు అంచేత మీ అందరూ ఆ కార్యక్రమం బ్రహ్మాండంగా జరగబోతున్నారు మా ప్రసన్న మా దాము గారు వాళ్ళందరూ కూడా అన్ని యూనియన్లని కలుపుకుని మా ఇరవై నాలుగు యూనియన్లు కలుపుకుని మొత్తం అసోసియేషన్లన్నీ కలుపుకుని మూవీ ఆర్టిస్టులు కలుపుకుని ఒక గొప్ప ఎందుకంటే చాలా తక్కువ మంది అలాంటివి సాధించగలరు కాబట్టి అది ప్రపంచీకరించబడాలి అంటారు అంటే ప్రపంచానికి తెలియాలి మనం నలుగురు ఇక్కడ మాట్లాడుకోవటం కాదు అది ప్రపంచానికి తెలియాలంటే అంత గొప్ప స్థానంలో ఉండాలి అని నిర్ణయం తీసుకున్నందుకు మీ కార్యవర్గాలని అందులో నన్ను ఒక సభ్యునిగా పెట్టి ఇక్కడ కూర్చోబెట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ పిల్లలు తీసుకుంటాను నమస్కారం థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇండస్ట్రీ ఎన్డీకే సెలబ్రేషన్స్ కి సంబంధించి మనం మోషన్ పోస్టర్ చూసాము అలాగే ఏది చూసాము అలాగే మోచన్ డైస్ గురించి కూడా మాట్లాడుకున్నాం కాబట్టి మనమందరం జస్ట్ సన్నద్ధం అయిపోయి ఆ రోజు కల కలిసి సెలబ్రేట్ చేసుకోవడమే ఈ రోజు మిగిలిందని చెప్పాలి సో ఇప్పుడైతే ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రముఖులందరినీ కూడా ఒక్కసారి వేదిక పైకి వస్తే ఒక గ్రూప్ ఫోటో కోసం రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము కూడా అయితే బాగుంటుంది ఎన్డీకే ఫిఫ్టీ గోల్డెన్ ఇయర్స్ సెలబ్రేషన్ కి సంబంధించినటువంటి మోషన్ పోస్టర్ బోర్డ్ సెప్టెంబర్ ఒకటో తేదీన సాయంత్రం ఐదు గంటల నుంచి అందరం వైభవంగా న్యూ హైటెక్స్ హెచ్ఐసీసీ అన్ని హోల్సే కవర్ చేయబోతున్నాను గోల్డెన్ ఎనర్జీని నింపబోతున్నాను జై బాలయ్య నినాదం మారు మోగబోతోంది షోస్ మీడియా గా తీసుకుని ఈ రోడ్కను ఎంతో అద్భుతంగా మన ముందుకు जय बलिया जय बलिया जय बलिया थैंक यू थैंक यू सो मच एंड ये सभी सहayi సహకారాలతో ఫోటోలో జాయిన్ అయితే బాగుంటుంది ప్లీజ్ यस एमडीके 50 గోల్డెన్ యర్స్ సెలబ్రేషన్స్ కి సంబంధించిటువంటి పోస్టర్ సంబంధించిన బోర్డ్ సెప్టెంబర్ ఒకటో తేదీన సాయంత్రం ఐదు గంటల నుంచి అందరంగా వైభవంగా బోహోటల్ హైటెక్స్ హెచ్ఐసి అన్ని హోల్స్ కవర్ చేయబోతున్నాను గోల్డెన్ ఎనర్జీని నింపబోతూ ఉన్నాను జై బాలయ్య అనే నినాదం మారు మోగబోతోంది షోస్ మీడియా ప్రెస్టీజియస్ గా తీసుకుని ఈ వేడుకను ఎంతో అద్భుతంగా మన ముందుకి తీసుకొస్తూ ఉంది